మాజీ పార్లమెంట్ సభ్యుడు, మాజీ ప్రణాళికా సంఘ ఉపాధ్యక్షుడు, గతంలో అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుల్ని కొనుగోలు చేసుకొని కాంగ్రెస్ పార్టీని కూడా విలీనం చేసుకున్న సందర్భంలో గుర్తుకురాని శుద్ధపూసలు ఈరోజు నిన్నటి రోజు తెలంగాణ భవన్లో మాట్లాడుతూ దానం నాగేందర్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరిన వైనాన్ని తప్పుపడుతూ సూచనలు సలహాలు ఇస్తున్నటువంటి వినోదరావు గారిని ఒకటే సూటిగా అడుగుతున్నాం. 2014 శాసనసభ ఎన్నికలు అయిపోయిన తర్వాత 23 మంది ప్రతిపక్ష శాసనసభ్యులు తీసుకున్నప్పుడు ఎందుకు మీరు కల్వకుంట్ల కుటుంబానికి లేదంటే బావ బామర్దులకు సలహాలు ఇవ్వలేదు, ఇది తప్పు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు తప్పని గగ్గోలు పడుతున్నారు మీరు. ఆనాడు 2014లో తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని ఏకంగా మీ మంత్రివర్గం తీసుకున్నప్పుడు మీకు తప్పనిపించలేదా అంటున్నాం. 2018లో ప్రతిపక్ష నాయకుడిగా ఓ దళిత నాయకుడు భట్టి విక్రమార్క ఉంటే వారిని ప్రతిపక్ష నేతగా కూడా ఉంచకుండా శాసనసభ్యుల్ని కాంగ్రెస్ పార్టీ వారిని విలీనం చేసుకున్నటువంటి చరిత్ర ఆనాడు మీకు తప్పు అనిపించలేదు. మీ కల్వకుంట్ల కుటుంబం తప్పు చేస్తుందని చెప్పని ఆ రోజు ఎందుకు ఈ శుద్ధ పూస మాటలు మాట్లాడలేదని చెప్పి వినోదరావు గారిని అడుగుతా ఉన్నా. ఆనాడు 2018లో కాంగ్రెస్ పార్టీ గెలిచిన సబితా ఇంద్రారెడ్డి గారిని ఏకంగా బీఆర్ఎస్ కలుపుకొని మంత్రి పదవి ఇచ్చింది మీరు కాదని అడుగుతున్నా. మొత్తం 2014, 2018, 2014లో రాజకీయ పునరేకరణ కోసం బంగారు తెలంగాణ కోసము తీసుకుంటున్నామని 23 మంది ఎమ్మెల్యేలు తీసుకున్నారు. ఆ తర్వాత 2018లో మీరు 80 సీట్లకు పైగా గెలిచినా అసలు ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలు ఉండొద్దని చెప్పని మళ్లీ 16 మంది ఎంపీలు కలిపితే 39 మంది ఎమ్మెల్యేలను మీరు రెండు ప్రభుత్వాలు పదవి మార్చుకున్నారు. అందుకే ప్రజలు ఈసారి ఎన్నికల్లో మీకు 39 సీట్లకే కట్టుబెట్టారు. మీరు ఈ రెండు ప్రభుత్వాలు ఏర్పరిచినప్పుడు ఏదైతే ఒకసారి 23 ఒకసారి 16 కలిపితే 39 మంది ఎమ్మెల్యేలను మీరు బీఆర్ఎస్ పార్టీలకు నయాన్నో భయాన్నో బెదిరించి లేదా వాళ్ళ ఇళ్లకు పోయి బేరసారాలు చేసి ఈరోజు మీకు ఈ ప్రజలు 39 సీట్లకే పరిమితం చేశారు. ఈరోజు మేము ఎవరి ఇళ్లలో కోలేం. 100 రోజులు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకులకు సైతం, ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు సైతం అపాయింట్మెంట్ ఇచ్చి వారి అడిగిన సమస్యలు పరిష్కారం చేశారు. ఈ 100 రోజుల్లో 2 సార్లు అసెంబ్లీ సమావేశాలు పెట్టినాం. ఒక్క రోజన్నా మీ నాయకుడు, మీ మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి వచ్చి ప్రజల గురించి, ప్రజల సమస్యలపై మాట్లాడిండా? మనోధైర్యం కోల్పోయిన కేసీఆర్ చూసిన తర్వాత ఎందుకుంటారు నీ ఎంబడి నీ ఎమ్మెల్యేలు అంటున్నాం.
ఓడిపోయినా ప్రజల పక్షాన్ని నిలబడతని చెప్పి నువ్వు అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యపై గలవెత్తితే మీ శాసనసభ్యులు నీపై ఒక నమ్మకం ఉంటుండే. ఎప్పుడైతే ఫామ్ హౌస్ కు ఇంటికే పరిమితమైనటువంటి వాళ్ళ నాయకుడి యొక్క వైఖరిని చూసి వారు ప్రజాసేవలో ముందుకు పోవాలంటే ఈ రాష్ట్రంలో, దేశంలో కాంగ్రెస్ పార్టీ సరైన వేదిక అని చెప్పని ఈరోజు వాళ్ళు వచ్చి కాంగ్రెస్ పార్టీ చేరుతున్నారు. సిట్టింగ్ ఎంపీలను కాపాడుకోలేకపోతున్నారు, సిట్టింగ్ ఎమ్మెల్యేలను కాపాడుకోలేకపోతున్నారు. ఓ మాజీ ముఖ్యమంత్రి హోదాలో, వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో బావ బామర్దులు ఓ వైపు కేటీఆర్, హరీష్ పోతున్నా ఆయా నియోజకవర్గంలో ఉన్న ఎంపీలు మీ ముఖం చాటేస్తున్నారు, ఎమ్మెల్యేలు ముఖం చాటేస్తున్నారు, ఎంపీగా పోటీ చేయడానికి ఎవరు ముందుకు వస్తలేరు. ఈ ఫ్రస్ట్రేషన్ లో వినోదరావు గారు ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థమవుతున్నారు. ఈ శుద్ధ పూస మాటలు ఆనాడు ఎందుకు మాట్లాడలేమంటున్నాం, ఇది తప్పు అని ఎందుకు అనలేమంటున్నాం. ఈ రోజు రాజ్యాంగం పట్ల ఏదో గొప్పలుగా మాట్లాడుతున్నాం. మీరు స్వతహాగా అడ్వకేట్, ఆనాడు ఎందుకు కేసీఆర్ కుటుంబాన్ని మీరు తప్పు పట్టలేదని అడుగుతా ఉన్నా. ఈ రోజు మేము ఎవరిని కూడా ప్రలోభాలకు గురి చేస్తలేం. వారు మా ఈ రాష్ట్రంలో చేపడుతున్నటువంటి 6 గ్యారంటీలకు సంబంధించిన అమలు గాని, ప్రజా సంక్షేమ తీరు గాని, ఈరోజు ప్రగతి భవన్లోకి పేద ప్రజలు వస్తున్నారు, సచివాలయంలోకి ప్రతి ఒక్కరు వచ్చి తమ సమస్య పరిష్కారం చేసుకున్నారు. అసలు మీ కాలంలో ఎవరైనా సెక్రటరీ రానిచ్చిర్రా? ప్రగతి భవన్ రానిచ్చిర్రా? మీ మహమ్మద్ అలీ గారు ఏదైతే గౌరవ హోమ్ మినిస్టర్ గారికి అపాయింట్మెంట్ ఇవ్వలేరు. గద్దరన్న వస్తే 3 గంటలు ఎండలు కూర్చుని పెట్టారు. సచివాలయంలోకి సీతక్క వస్తే రానిలేరు, రేవంత్ రెడ్డి గారు వస్తే రానిలేరు.